हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు కనిపించే పొట్టేళ్ళు మొత్తం 100 పొట్టేళ్ళు ఉన్నాయి, అమ్మకానికి అనేది ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. फ्रेंड्स, इस वीडियो पे जो बकरा आप देख रहे हैं, ये बकरा पूरा 100 नंबर्स है भाई, 100 बकरा है, ये बेचना चाहते हैं और इनका लाइव वेट कितना है, क्या प्राइस पर है, आपको वीडियो एंड पर नजर आएगा, देख सकते हैं आप। ఫ్రెండ్స్, మీ దగ్గర ఎలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు నెంబర్ కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కు వాట్సాప్ అనేది చేయండి. మీరు పంపించే వీడియోస్ 2 నిమిషాలు ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకు డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ ఉంటేనే అప్లోడ్ చేస్తాం, లేదంటే అప్లోడ్ చేయడం కుదరదండి. సో ఇక్కడ మొత్తం టోటల్ 100 నంబర్స్ అనేటివి ఉన్నాయి, 100 పొట్టెలు అనేటివి ఉన్నాయి. లైవ్ వెయిట్ 34 నుంచి 40 కేజీల మధ్యలో ఒక్కొక్క పొట్టెలు ఉంది అనేసి చెప్పినారు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా ధర్మవరం విలేజ్ నుంచి ఉన్నాయండి. ధర్మవరం విలేజ్ నుంచి మొత్తం 100 పొట్టెలు అనేటివి ఉన్నాయి. బరువు వచ్చేసి 37 కేజీలుగా యావరేజ్గా అనుకోవచ్చు. 37 kgs, 7.5 kgs అనేది యావరేజ్గా అనుకోవచ్చు. జత వచ్చేసి 26,500గా బేరం చెప్పినారండి. టోటల్ 100 నంబర్స్ है भैया। लाइव वेट 34 to 40 kgs का है। जोड़ी आके 26,500 आस्किंग प्राइस बता रहे, बार्गेन चलता, आप खरीब जाके देख के बार्गेन कर सकते हैं। మొత్తం కట్ట మీద ఉన్నప్పుడు కొద్దిగా బేరం అనేది తగ్గుతుంది. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయవచ్చండి.